నమస్కారం అండి, rbkchannel స్వాగతం. ఈరోజు మనం ఈ కొబ్బరి తోటలో అంతర పంటగా కోకో వేసిన తోటలో ఉన్నాము. ఇది తడికలపూడి గ్రామం, కామవరపుకోట మండలం, ఏలూరు జిల్లాలో ఉన్నది. ఈ తోటని గత 18 సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. వారి యొక్క అనుభవాన్ని ఇప్పుడు మనం వారి మాటలోనే తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే. కట్టా లీలా వెంకట చింతారావు.
కోకో తోటలు అనేది మీరు ఎప్పటి నుంచి వేసుకున్నారండి?
2005లో వేసాము. వేసిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత నుంచి కాపు స్టార్ట్ అయింది. ఐదో సంవత్సరం బాగా ఈల్డింగ్ స్టార్ట్ అయింది.
అదే అంటే ఈ అంతర పంటలుగా ఈ కోకోని వేసుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి మీరు?
మా ఏరియాలో కొబ్బరిలో కోకో వేసుకుంటే బాగా ఉందని మాండ్లేజ్ కంపెనీ వాళ్ళు, క్యాడ్బరీ కంపెనీ వాళ్ళు వీళ్ళందరూ చెప్పి మాకు ఇచ్చారు. వేసిన తర్వాత అదే కొబ్బరిలో అంతకుముందు ఖాళీగా ఉండేవి కొబ్బరిలో, సహజంగా ఓన్లీ కొబ్బరి ఒకటే వచ్చేది. ఇప్పుడు వీళ్ళు కంపెనీ వాళ్ళు మొక్కలు పెంచిస్తే కొబ్బరి ఉంది కదా, దీంట్లో ఖాళీ నేలలో ఇది వేసుకుంటే ఇది కూడా ఇంకో 2 డబుల్ ఆదాయం వస్తుంది కదా అనే ఉద్దేశంతో మేము వేయడం జరిగింది.
ఏంటండి? అప్పట్లో వీళ్ళు ఎంతకి మొక్కలు కొన్నారండి మీరు నర్సరీ?
మేము ఫస్ట్లో 3 రూపీస్
ఎంత ఖర్చు అయిందండి వేసుకోవటానికి కానీ అట్లా?
వేసుకుంటాక ఒక ఎకరానికి వచ్చి 160 మొక్కల కాడికి వేసాం మేము. 160 మొక్కలకి కలిపి ఇంచుమించు అప్రాక్సిమేట్లీ ఒక 500 నుంచి 600.
అంటే ఇప్పుడు అంతర పంటలుగా కొబ్బరి తోటలు వేసుకున్నారు కదా, కొబ్బరి తోటకి ఆదాయం ప్రకారంగా చూస్తే దీనికి ఆదాయం ఏదైనా వ్యత్యాసం ఏమైనా ఉందా?
కొబ్బరి మీద ఇప్పుడు ప్రజెంట్ ఇదివరకే కొబ్బరి ఆదాయం ఎక్కువ ఉండి కోకో ఆదాయం తక్కువ ఉండేది. ప్రజెంట్ సిచ్యువేషన్లో కొబ్బరి కన్నా కోకో ఆదాయమే మెరుగ్గా ఉంది. ప్రధాన పంట కన్నా అంతర పంట ఆదాయమే బాగుంది, నేచురల్ మెరుగ్గా ఉంది.
ఇప్పుడు మెరుగ్గా ఉంది. ఇప్పుడు ఇది అంతర పంటలు వేసుకోవటం వల్ల మీకు కలుపు సమస్యలు అనేవి ఏమన్నా,
కలుపు సమస్య బాగా నివారణ జరుగుద్ది. రెండోది ఏంటంటే ఈ కోకో పర్టికులర్గా కోకో వేసుకోవడం వల్ల విపరీతమైన ఆకు రాలి అదంతా బయోమాస్గా పెరిగి ల్యాండ్ యొక్క ఫెర్టిలిటీ కూడా బాగా పెరుగుతుంది,
దీనివల్ల భూసారం కూడా పెరిగేదానికి ఛాన్స్ వచ్చింది.
భూసారం కూడా పెరుగుతుంది. అదే ఫెర్టిలిటీ, భూసారం పెరుగుతుంది, బయోమాస్ పెరుగుతుంది, మైక్రోబిల్ యాక్టివిటీ కూడా బాగా పెరుగుతుంది, సూక్ష్మజీవులు అవన్నీ న్యాచురల్గా బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఎరువులు ఎంతెంత వేసుకుంటున్నారండి?
ఎరువులు బాగా తక్కువ, బాగా తక్కువ, బాగా తక్కువ.
అంటే పశువుల ఎరువులు కానీ అట్లా ఏమన్నా?
పశువుల ఎరువు సంవత్సరానికి ఒకసారి వేస్తాం. తర్వాత మెన్యూరు కొద్దిగా తక్కువ, బాగా తక్కువ. కోకోకి వేసేది బాగా తక్కువ.
అంటే కొబ్బరిలో ఎంతవరకు ఆదాయం వస్తుందండి సంవత్సరానికి మీకు?
కొబ్బరిలో మాకు మ్యాక్సిమము 50 నుంచి 60 వేలు పైనే, 60 వేలు పైనే వస్తుంది
ఓకేనండి. ఇప్పుడు ఈ కోకో వేసిన కాడి నుంచి మీకు ఎన్ని టన్నులు దిగుబడి వస్తుందండి సంవత్సరానికి?
సంవత్సరానికి. మనకి ఇంచుమించుగా ఇది దగ్గర దగ్గర 3 ఎకరాలండి. 3 ఎకరాలు మనం ఇంచుమించుగా టన్నున్నర నుంచి 1800 కేజీల వరకు, 1500 నుంచి 1800 కేజీలు.
హుహు. 1800 కేజీల వరకు. అదేలేండి. అయితే ఇప్పుడు నీటి సదుపాయం ఎట్లా అండి వీటికి?
నీటి సైజు డ్రిప్ ఇరిగేషన్ అండి.
మొత్తం అంటే ఈ వాటికి కొబ్బరి మొక్కలకి దీనికి టోటల్‌గా డ్రిప్పే.
డ్రిప్పే కొబ్బరికి దీనికి మొత్తం టోటల్గా డ్రిప్పేనండి. డ్రిప్పే.
డ్రిప్‌కి మీరేమన్నా సబ్సిడీ తీసుకున్నారా? లేకపోతే ప్రైవేట్‌గా తీసుకున్నారా?
లేదు, సబ్సిడీ తీసుకున్నాం అప్పుడు, ఇదివరకు తీసుకునేసి.
సబ్సిడీ. హుహు. ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు నీళ్ళు, వాటర్?
అక్కడ క్లైమేటిక్ కండిషన్స్ ఆ యొక్క అవసరాన్ని బట్టి పెడుతూ ఉంటామండి.
హ్మ్. హుహు.
కంటిన్యూగా పెట్టాలని ఆ క్లైమేటిక్ కండిషన్ బట్టి బాగా డ్రై అయితే వారానికి ఒకసారి, డ్రై లేకపోతే ఇంకో టైం అలా పెడతాం.
హుహు. అదేలే. మామూలుగా మీకు పురుగులు గానీ, తెగుళ్ళు గానీ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా కోకో పంటలో?
ఉన్నాయి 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 ఉన్నాయి. అలాగా పురుగు కాదు, అదే తెగుళ్ళు వస్తాయి.
ఏమేమి వస్తాయండి పురుగులు గాని, తెగుళ్ళు గాని? హుహు.
తెగుళ్ళు అలాగా కాండం తొలిచే పురుగులు ఇవి వస్తూ ఉంటాయి.
హుహు.
వాటికి బ్లైటెక్స్ తప్పితే ఇంకోటి వేరే చిన్న చిన్న పురుగు మందు అవి కొడతాం.
హుహు. కొడతా ఉంటారు వచ్చినప్పుడు.
తక్కువ తక్కువ తక్కువ.
తక్కువ.
కంపెనీ వాళ్ళ టెక్నికల్ టీం వచ్చి మాకు ఏదన్నా ఇలాగ ప్రాబ్లం అని చెప్తే వాళ్ళు వచ్చి చూసి దానికి గైడెన్స్ కానీ ఎలా ఎలా చేసుకోవాలని ఆ మాండలేజ్ కంపెనీ వాళ్ళు వచ్చి మాకు ఎప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు.
హుహు. హుహు.
వాటిని బట్టి మేము ఫాలో అవుతూ ఉంటాం.
హుహు. ఇప్పుడు ఈ మార్కెటింగ్‌కి మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? ఇది వేసుకున్నప్పుడు కానించి కానీ, ఇప్పుడు గానీ?
లేదు లేదు, మార్కెటింగ్ ప్రాబ్లం ఏం లేదు. కంపెనీ వాళ్ళు మా దగ్గర ఎప్పుడు గింజలు ఉంటే అప్పుడు మా దగ్గరికి వస్తారు. వచ్చేసి మా పేమెంట్ కూడా ఇమీడియట్లీ చేస్తారు. మార్కెటింగ్ ప్రాబ్లం నో లేదు అసలు.
హుహు. అదేలే.
మంచి రేట్ ఇస్తారు కంపెనీ వాళ్ళు, బాగానే తీసుకుంటారు.
ఈ కోకో అనేది ఓన్లీ షేడ్ కిందే వేయాలా? లేకపోతే ప్రధాన పొలంగా కూడా వేసుకోవచ్చంటారా?
ప్రధాన పొలంలో కూడా వేసుకోవచ్చు, కానీ బట్ వన్ థింగ్ ఏంటంటే షేడ్ కింద వేస్తేనే మనకి మంచి ఈల్డింగ్ వస్తానికి. ప్రధాన పొలంలో వేసినప్పుడు వేసవకాలం చెట్టు అంతా ఎండిపోద్ది. సహజంగా ఇప్పుడు ఈ షేడ్లో ఉంటేనే కొద్దిగా ఎండుద్ది, మంచి పీక్ సమ్మర్లో ఎండిపోద్ది.
హుహు. హుహు.
అందుకని షేడ్ is the best.
పూత నుంచి కాయకి ఎన్ని రోజులు పట్టిద్దండి?
మంచి టోటల్గా పూత నుంచి కాయ తయారయ్యి మనం కోసేటప్పుడు 4 months
4 months పట్టిద్దా? హుహు.
టోటల్గా, 3 నుంచి 4 నెలలు.
మరి కాయ కోసిన దగ్గర నుంచి ఎలాంటి చర్యలు ఎలాంటి
కాయిన తర్వాత, కాయ కోసిన తర్వాత 2-3 రోజులు కాయను అలా మాగబెట్టి, ఆ మూడో రోజు తర్వాత నాలుగో రోజు కాయలు, మూడో రోజు తర్వాత కాయలు కొట్టి వాటిని ఫెర్మెంటెడ్ బాక్సుల్లో పోసి ఫెర్మెంట్ చేసి అలాగే డే బై డే అలాగ 3 days 4 days వాటిని ఫెర్మెంటేషన్ చేసి తర్వాత కళ్ళ మీద ఆరబెట్టి ఒక 4 నుంచి 5 రోజులు కళ్ళ మీద ఆరబెట్టి డ్రై బీన్స్ కంపెనీ వాళ్ళకి అమ్ముతాం.
హ్మ్. హ్మ్. హుహు. ఇప్పుడు ఎంతుందండి ప్రెజెంట్ కిలో?
ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం అయితే 200 ఉంది.
కిలో బీన్స్ తీసిన తర్వాత వాళ్ళు తీసుకోవటానికి 200 Dry beans.
200 డ్రై బీన్స్. అవును,
హుహు. అంటే మీరు ఈ కాయలను డైరెక్ట్‌గా అమ్మటానికి లేదు. ఓన్లీ ఫర్మెంట్ కాయలు కూడా అమ్ముతారా?
కాయలు కూడా అమ్ముతాం. కాయలు కూడా రీసెంట్గా హైదరాబాద్ ఆల్మండ్ హౌస్ కంపెనీ అని ఒకటి ఉంది.
హుహు.
వాళ్ళు ఇక్కడ మా ఊర్లో పెద్ద కంపెనీ పెట్టారు.
హుహు.
వాళ్ళు కాయలు కూడా కొంటారు.
కాయలు కూడా డైరెక్ట్‌గా అయితే మీకు ఇంకా ఫర్మెంటేషన్ ప్రాసెస్ ఎండబెట్టే పని కూడా లేకుండా డైరెక్ట్‌గా అది ఎంతకు తీసుకుంటున్నారు కాయలకి?
ఏం లేదు, వాడే కాయ కొంటారు. కాయ కొంటారు. కాయని బట్టి అక్కడ ఉన్న రేటు, ఆ కాయని బట్టి ఇంత కాయ ఎంత అని తీసుకుంటున్నారు. 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు.
హుహు. మీకు అది బెటర్ అనిపిస్తుందా? ఇది బెటర్ అనిపిస్తుందా మార్కెటింగ్‌కి?
మార్కెటింగ్లో వచ్చేటప్పటికి ఈ కంపెనీ వాడితే మనకి కాయలు అంటే ఇప్పుడు ఎండబెట్టి చేసింది అది ఆడివ్వడు కదా, అవన్నీ తీసుకుంటే ఎండబెట్టి తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది కంపెనీ.
ఎండబెట్టి అంటే ఇప్పుడు కొత్తగా వేసుకునే రైతులకి మీరు ఏం చెప్పదలుచుకుంటారంటే వేసుకోవచ్చా లేకపోతే?
Compulsory 100% cocoa is the best best పంట. మంచి ఆదాయం, మంచి డబ్బులు, ఈ సంవత్సరం పొడుగుతా కాస్తానే ఉంటుంది. దీన్ని మించిన పంట నాకు తెలీదు. నా అనుభవంలో కానీ నా యొక్క విధానంలో కానీ కోకో is the best.
లేదు మీ అనుభవం అంటే ఈ కొబ్బరిలో కానీ
కొబ్బరిలో cocoa is the best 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 పంట, చాలా బాగుంటుంది పంట.
కొబ్బరిలో కానీ ఆయిల్ పామ్లో కానీ ఇట్లా షేడ్ ఉన్న ప్రాంతాలు ఏదైనా సరే అంతర పంటగా ఇది వేసుకోవటం వల్ల చాలా ఉపయోగం ఉందండి.
ఏదైనా వేసుకోవటం వల్ల రైతుకి డబల్ బెనిఫిట్, డబల్ ఆదాయం, ప్లస్ మంచి మార్కెటింగ్.
మార్కెటింగ్ అవును.
ఎందుకంటే పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు కొంటున్నాయి, ఇబ్బంది లేదు. ఇప్పుడు మాండలైజ్ అనేది మల్టీనేషనల్ కంపెనీ, ఆ కంపెనీ కొంటుంది, మనకి మార్కెటింగ్ ప్రాబ్లం లేదు.
ఇంటర్నేషనల్ కంపెనీ అదేలేండి.
ప్లస్ ఆల్రెడీ బోల్డ్ అంత ఈల్డింగ్ వస్తుంది, చాలా మంచిది. ఇప్పుడు ఆ ఒత్తి కొబ్బరే ఉంచుకోవడం వల్ల ఒక పంటే, దీనికి రెండో పంట దాని మీద ఎక్కువ ఆదాయం వస్తుంది.
ఇప్పుడు ఈ అంతర పంటలు వేసుకోవటం వల్ల ప్రధాన పంటకి నష్టం ఏం జరగదండి?
ఏం లేదు, నష్టం లేదు, ఇంకా బాగా కాస్తుంది. ఎందుకంటే ఈ నీడ, ఈ ఎండ ఇవన్నీ పడటం వల్ల ఈ ల్యాండ్ ఫెర్టిలిటీ, ఆకు కుళ్ళు ఇదంతా బయోమాస్గా మారి మైక్రోబుల్ యాక్టివిటీ బాగా పెరిగి ఇంకా బాగుంటుంది. కోకో కొబ్బరిలో కోకో అంతర పంటగా పండించడం రైతుకు వరం, వరం అంతే.
ఇదండి మన రైతు చెప్తున్న వారి యొక్క అనుభవాలు. ఈ అంతర పంటలుగా మన కొబ్బరిలో కానీ ఆయిల్ పామ్లో కానీ కోకో వేసుకోవటం వల్ల చాలా లాభదాయకంగా ఉందని చెప్తున్నారు. కొత్తగా ఎవరన్నా రైతులు ఇట్లా కొబ్బరిలో కానీ ఆయిల్ పామ్లో కానీ ఖాళీగా ఉన్న పొలాల్లో కంపల్సరీగా వేసుకోవాలని రైతులు చెప్తున్నారు. ఇంకా ఏదైనా సలహాలు సూచనలు కావాలనుకుంటే మన రైతుని సంప్రదించవచ్చు. వారు మీకు తగిన సలహాలు సూచనలు ఇస్తారు.